అర్చన రూంలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది మహాలక్ష్మి అర్చన రూంలోకి వెళ్ళి అర్చన అని పిలుస్తూ ఉంటుంది చేయాల్సిందంతా చేసి మళ్ళీ ఎందుకు వచ్చావు అని అర్చన అడుగుతుంది నేను నీకు మంచి చేశాను కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఏంటి మంచి ఆ మోహన్ రావు నుంచి నువ్వు తప్పించుకోవడం కోసం వాడి కొడుక్కి నా కూతుర్ని ఎరగ వేస్తావా ఆ దుర్మార్గుడికి నా కూతుర్నిచ్చి నా కూతురు గొంతుకొస్తావా అని అర్చన మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది ఉషాకు అంతకంటే గొప్ప సంబంధం నువ్వు తీసుకురాగలవా వాళ్ళ గుమ్మం తొక్కటానికైనా నీ బ్రతుకు సరిపోతుందా ఏదో రాకేష్కి ఉషా నచ్చింది కాబట్టి వాడు పెళ్లి చేసుకున్నాడు అందుకు సంతోషించక నా మీద పడేడుస్తావెందుకు అని మహాలక్ష్మి అంటుంది అదే నువ్వు కూతురైతే ఇలా చేస్తావా మహా నిన్ను నమ్మినందుకు ఇంత మోసం చేస్తావా అని అర్చనంటుంది ఇందులో మోసమేముంది నువ్వు గిరి కష్టపడకుండా నీ వచ్చాడు అయినా రాకేష్ త్వరలోనే మార్తాడని చెప్పాను కదా ఒకప్పుడు ప్రీతికి రాకేష్ సంబంధం చేయమని ప్రోత్సహించింది నువ్వే కదా ఆ రోజు నువ్వు చేసింది రైట్ అయితే ఈరోజు నేను చేసింది రైటే ఆ రోజు నువ్వు చేసిన దానికి ఈ రోజు నేను చేసిన దానికి చెల్లుకు చెల్లని సరిపెట్టుకో అని మహాలక్ష్మి అంటుంది ఎంత ఈజీగా మాట్లాడుతున్నావు మహా ఆ రాకేష్ మారకపోతే నా కూతురు జీవితం ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది రాకేష్ మారకపోతే నీకు తోడుగా నేనుంటాను ఆ రాకేష్ తాట తీసైనా ఉషాని మంచిగా చూసుకునేలా నేను చేస్తాను ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసే ఈ ఇంట్లో మనిద్దరం కలిసి ఉండకపోతే ఆ సీత మనతో ఇంకా ఆడుకుంటుంది మనిద్దరం కలిసి ఉంటేనే ఆ సీతకు బుద్ధి చెప్పొచ్చు అని మహాలక్ష్మి అంటుంది సరే మహా నువ్వు నాకు మాటిచ్చావు రాకేష్ విషయంలో మర్చిపోవద్దు అని అర్చన చెప్తుంది ఇక అప్పుడే సీత క్లాప్స్ కొట్టుకుంటూ అర్చన మహాలక్ష్మి ఉన్న రూంలోకి వస్తుంది శబాషత్తలు మీరిద్దరూ ఎక్కడ పోట్లాడుకొని నాకు సరైన పోటీ ఉండదోనని భయపడ్డాను వంకర బుద్ధులున్న మీ ఇద్దరు కలకాలం ఇలానే కలిసి ఉండాలని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నా అని సీత చెప్తుంది వంకర బుద్ధులైతే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అంటుంది మమ్మల్ని అంత చీపుగా మాట్లాడితే ఊరుకోం సీత అని అంటుంది ఆవిడేమో సవితి కూతురు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటే మీరేమో సొంత కూతురు జీవితాన్నే ఫలంగా పెట్టారు మీ వంకర బుద్ధులు కాక మంచి బుద్ధురా అని సీత అంటుంది మీరిద్దరూ ఎలాగో గెలిచారు కదా చీరలమ్మి నాతో గెలుస్తానని ఛాలెంజ్ చేశారు కదా ఇంకా చీరలు అమ్మటం మొదలు పెట్టండి ఓడిపోతే తార్ మార్ మార్ అని సీత చెప్తుంది ఇంకా సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక మహాలక్ష్మి మనం ఎలాగైనా సరే ఆ చీరలు అమ్మేసేయాలి అర్చన ఆ సీతను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అప్పటి వరకు ఇద్దరం కలిసే ఉండాలి అని అర్చనతో చెప్తూ ఉంటుంది నిన్ను ఈ పందంలో గెలిపించే బాధ్యత నాది మహా నా కూతురు బాధ్యత నీది అని అర్చన చెప్తుంది సరే అర్చన మనం ఈ పందెంలో గెలవాలంటే ఒక పని చేయాలి అని మహాలక్ష్మి అంటుంది ఏం చేయాలి అని అర్చన అడుగుతుంది ఇక మహాలక్ష్మి అర్చనకు ఏదో చెప్తూ ఉంటుంది అదంతా మనకు వినిపించదు ఓకే మహా నువ్వు చెప్పినట్టే చేద్దాం అని చెప్పి అర్చన అంటుంది ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా అమ్మటం కోసం వ్యాన్తో బయటికి వెళ్ళిపోతారు ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సీత కట్టుకునే చీరల్లాగా గెటప్ వేసుకుంటారు ఏంటో మహా మనకి అస్సలు ఈ మిడిల్ క్లాస్ గెటప్లు సూటే కాలేదు అనవసరంగా ఆ సీతతో ఛాలెంజ్ చేసి నువ్వు కమిట్ అయింది కాక నన్ను కూడా కమిట్ చేశావు అని అర్చన చెప్తుంది నువ్వే కదా సీతలా రెడీ అవ్వాలి సీతలా రెడీ అయితేనే చీరలు మనం అమ్మగలవని చెప్పింది అందుకే మనమేమో సీతలా రెడీ అయ్యాము ఆ సీత ఏమో మనలా రెడీ అయి ఆఫీస్కి వెళ్ళింది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మహా సీతలాగా రెడీ అయితే సరిపోదు సీతలాగా మాటలు చెప్పాలి అని అర్చన చెప్తుంది అంతే మనం చీరలు అమ్మాలంటే సీతలాగా మాటలు చెప్పాలి నువ్వు స్టార్ట్ చేయి అర్చన అని మహాలక్ష్మి అంటుంది నేనా అని అర్చన అనటంతో నువ్వు స్టార్ట్ చేస్తే దాన్ని నేను కూడా అందుకుంటా అని మహాలక్ష్మి చెప్తుంది ఇక దాంతో అర్చన చీరలండి చీరలు సరసమైన దౌరలకు నాణ్యమైన చీరలు రండి అని చెప్పి అర్చన అంటూ ఉంటే అర్చనతో పాటు మహాలక్ష్మి కూడా రెండండి రండి సరసమైన చీరలు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అప్పుడే సిఐ త్రీలో సుమతిని తీసుకొని కోర్టుకు వెళ్తూ ఉంటాడు మహాలక్ష్మిని చూసి కార్ ఆఫ్ చేసి నమస్కారం మేడం ఏంటి ఈరోజు మీ చీరలు వ్యాపారం బాగా పుంజుకున్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటాడు ఈరోజు మీ స్నేహితురాల్ని కోర్టుకు తీసుకెళ్తున్నాం అని సిఐ త్రీలోకి చెప్తూ ఉంటాడు ఇక మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటే సిఐ గారు నేను ఒకసారి మహాలక్ష్మితో మాట్లాడాలనుకుంటున్నా అని సుమతి చెప్తుంది దాందేం భాగ్యం మాట్లాడండి అని సిఐ త్రీలోకి అంటాడు కానిస్టేబుల్స్ ఆవిడను మహాలక్ష్మి గారి దగ్గరకు తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పడంతో సుమతిని లేడీ కానిస్టేబుల్స్ మహాలక్ష్మి దగ్గరకు తీసుకెళ్తారు ఏంటి మహాలక్ష్మి రోడ్డును పడ్డ నిన్ను మహారాణి చేస్తే నీ దురదృష్టం బాలేదనుకుంటా మళ్ళీ రోడ్డునే పడ్డావు అని సుమతి అంటుంది దురదృష్టం నాది కాదు నేను నీ మేనకోడలు సీట్తో ఛాలెంజ్ చేశాను ఇది దురదృష్టం కాదు నీది దురదృష్టం ఇంట్లో ఉన్న నిన్ను జైలుకు పంపించాను అని మహాలక్ష్మి అంటుంది నేను జైలుకు మాత్రమే వెళ్ళాను ఇంకా నాకు శిక్ష పడలేదు మహాలక్ష్మి విచారణ జరుగుతుంది అని సుమతి అంటుంది అప్పుడే సిఐ త్రీలో కార్దిగి సుమతి దగ్గరకు వచ్చి మహాలక్ష్మి గారితో కాంప్రమైజ్ అవ్వండి సుమతి గారు శిక్ష తగ్గుతుంది అని చెప్తూ ఉంటాడు ఈ స్వార్థపర్రాలతో ఒక్కసారి చేతులు కలిపినందుకే నా జీవితం తలకిందులైపోయింది అని సుమతి చెప్తుంది అప్పుడు మహాలక్ష్మి సుమతిని చిటుకలు వేసి పిలుస్తుంది అర్థమైంది కదా నన్ను రోడ్డున పడ్డానని ఎగతాళి చేశావు ఈ నా పందెం తాత్కాలికం మాత్రమే కానీ నీకు జైలు శిక్ష కన్ఫామ్ కదా అని మహాలక్ష్మి అంటుంది ఇంకా మహాలక్ష్మి చీరలమ్మే దగ్గర ఒక కుర్చీ ఉంటే మహాలక్ష్మి కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుంటుంది ఇప్పటికైనా అర్థమైంది కదా నా కాళ్ళు పట్టుకొని తప్పైపోయింది క్షమించమని నేను చెప్పినట్టు చెప్పు నీకు శిక్ష లేకుండా చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది ఇంకా ఆలోచిస్తున్నారేంటి సుమతి గారు మహాలక్ష్మి గారు చెప్పినట్టు చేయండి మిమ్మల్ని కోర్టుకు కూడా తీసుకెళ్లకుండా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని సిఐ త్రీలోకి అంటాడు మహాలక్ష్మి కాళ్ళు పట్టుకోవాల్సి వస్తే కాల్చి చంపేస్తాను అని చెప్పి సుమతి సిఐ త్రిలోక్ దగ్గర ఉన్న గన్ను తీసుకొని మహాలక్ష్మికి గన్ను గురిపెడుతుంది ఇక దాంతో మహాలక్ష్మి టెన్షన్ పడుతూ అప్పటి వరకు కాలు మీద కాలు వేసుకొని కూర్చుందల్లా లేచి నుంచుంటుంది భయంతో అర్చన పక్కనే ఉంటే అర్చనను తన ముందుకు లాక్కుంటుంది ఇక దాంతో సుమతి ఒకవేళ గన్ను పేల్చినా అర్చనకు బుల్లెట్ తగులుతుందని మహాలక్ష్మి ఆలోచిస్తుంది ఏంటి మహా నన్నడ్డు పెట్టుకున్నావు ఒకవేళ సుమతక్క గన్ను పేలిస్తే ఆ బుల్లెట్ నాకు తగులుతుంది అని అర్చన మహాలక్ష్మి వెనక్కెళ్తుంది ఇక సుమతి గన్నుకి ఎదురుగా మహాలక్ష్మి ఉంటుంది సిఐ గారు కాల్చినా కాల్ చేస్తుంది ఆవిడ దగ్గర నుంచి ముందు గన్ను లాక్కోండి అని మహాలక్ష్మి చెప్తుంది ఇక దాంతో సిఐ త్రీలో సుమతి దగ్గర నుంచి గన్ను తీసుకుంటాడు సిఐ గారు డ్యూటీలో ఉన్న మీ దగ్గర గన్ను లాక్కుందని చెప్పి ఈ సుమతిపై ఎక్స్ట్రా కేసు కూడా వేయించండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది అలా చేస్తే ఆ సిఐ గారి ఉద్యోగం ఊడిపోతుంది కోర్టుకు తీసుకెళ్లాల్సిన నన్ను నీ దగ్గరకు ఎందుకు తీసుకొచ్చావని సారు సస్పెండ్ అవుతారు అని సుమతి చెప్తుంది అది కూడా నిజమే మేడం అనవసరంగా వెహికల్ ఆపాను అని సిఐ త్రీలో కంటాడు మీరందరూ ఎన్ని ఎత్తులు వేసినా సీత ఒకటి నా పక్కన ఉంది అంతే చాలు ఎప్పటికైనా సరే నేను నిర్దోషిగా బయటికి వస్తాను అని సుమతి మహాలక్ష్మికి చెప్పి నేరుగా వెళ్ళి పోలీస్ జీబెక్కి కూర్చుంటుంది వెళ్ళొస్తాం మేడం అని చెప్పి సిఐ త్రీలోకి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఏంటి మహా ఆ సుమతి ధైర్యం ఏదో చూస్తుంటే సీత గట్టిగానే ప్లాన్ చేసినట్టుంది అని చెప్పి అర్చనంటుంది దాని మొహం అది నన్నేం చేస్తుంది దాన్ని పుట్టించిన అమ్మబాబుల వల్ల కూడా ఏమీ కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఇంకా మరోవైపు శివకృష్ణ లలిత సీతకు ఫోన్ చేస్తూ ఉంటారు సీత ఫోన్ నాట్ రీచబుల్ అని వస్తుంది లలిత అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు రామ్కి ఫోన్ చేయండి ఏంటో తెలుస్తుంది కదా అని లలిత చెప్తుంది వెంటనే శివకృష్ణ రామ్కి ఫోన్ చేస్తాడు రామ్ అంతా బాగానే ఉన్నారా ఏంటి సీత ఫోన్ నాట్ రీచబుల్ అని వస్తుంది అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు ఏం బాగోలే మావయ్యా అని చెప్పి రామ్ అంటాడు ఏమైంది బాబు నీకు సీతకేమైనా గొడవ జరిగిందా అని చెప్పి లలిత అడుగుతుంది నాకు సీతకి గొడవ కాదు సీత ఎప్పుడు కూడా ఏదో ఒక తలనొప్పిని పెట్టుకుంటుంది కదా మా పిన్నితో ఛాలెంజ్ చేసింది అని చెప్పి రామ్ చెప్తాడు ఏంటి బాబు అని లలిత అడుగుతూ ఉంటుంది ఇక రామ్ జరిగిన విషయమంతా కూడా లలిత శివకృష్ణలకు చెప్తూ ఉంటాడు అసలు సీతకు బిజినెస్ గురించి ఏం తెలుసని మీ పిన్నితో పందెం కాసింది ఒకవేళ బిజినెస్లో ఓడిపోతే నిన్ను వదిలేసి రావాలి కదా బాబు అని చెప్పి లలిత అంటుంది అదే అత్తయ్య నా బాధ కూడా సీత లేకపోతే నేను తట్టుకోలేవను డాన్స్ పోటీలో సీత గెలిచింది కాబట్టి ఇప్పుడు మా పిన్ని గెలిస్తే కనుక సీతను ఖచ్చితంగా ఇంటి నుంచి బయటకు పంపించేస్తుంది అని రామ్ చెప్తాడు మేము సీతతో మాట్లాడతాంలే బాబు ఈ పందెం నుంచి వెనక తగ్గమని చెప్తాము అని లలిత చెప్తుంది ఇప్పుడు మన చేతుల్లో ఏం లేదు అత్తయ్య అని చెప్పి రామ్ చెప్తాడు ఈ విషయాలన్నీ మాకు తెలియదురామ్ మేము సీతతో మాట్లాడతాంలే అని చెప్పి శివకృష్ణ ఫోన్ కట్ చేస్తాడు సీత అసలు ఇలాంటి తప్పు ఎలా చేసిందండి ఆ రోజు డాన్స్ పోటీలో అంటే సుమతి తోడుగా ఉంది కాబట్టి సుమతి డాన్స్ నేర్పించి సీతను గెలిపించింది ఇప్పుడు సీత ఎలా గెలుస్తుంది ఇలాంటి పిచ్చి పందెం ఎందుకు వేసింది అని చెప్పి లలిత శివకృష్ణ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు సీతతో మాట్లాడితేనే ఏదన్నది తెలుస్తుంది అని శివకృష్ణ అంటాడు మరోవైపు రామ్ ఒంటరిగా నుంచొని సీత వేసిన పందెం గురించి ఆలోచిస్తూ ఉంటే సీత వెనక నుంచి వెళ్ళి రామ్ని హగ్ చేసుకుంటుంది ఏంటి మామా అవుతున్నావు నువ్వు మా అమ్మా నాన్నలతో మాట్లాడిన మాటలన్నీ విన్నాను నువ్వేం బాధపడకు నేనే గెలుస్తాను అని సీత చెప్తుంది నువ్వు గెలిచే పందెం కాయలేదు సీత గెలవలేని పందెం కాసావు నువ్వు ఓడిపోతే నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలి సీత అని రామంటాడు నన్ను ప్రాణంగా ప్రేమించే నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను మామా ఈ సీత ఎప్పుడూ రాముడికే సొంతం నేను గెలవటం తద్యం నన్ను నమ్ము మామా అని చెప్పి సీత రామ్ చేతిలో చెయ్యి వేసి మాటిస్తుంది ఇక రామ్ కూలైపోతాడు మహాలక్ష్మి ముఖర్జీ గారిని కలవటానికి వెళ్తుంది ఏంటి ముఖర్జీ గారు కలవమని చెప్పారు అని మహాలక్ష్మి అడుగుతుంది ఏంటి మిమ్మల్ని నమ్మి మీ కంపెనీలో ఎంత ఇన్వెస్ట్ చేశాను మీరు గౌరవనీయులు అనుకున్నాను మర్యాదస్తులు అనుకున్నాను కానీ మీరు ఇంత మోసం చేస్తారనుకోలేదు అంత ఫ్రాడే నేను ఇప్పుడు మిమ్మల్ని ఏం చేయాలో తెలుసా డైరెక్ట్గా పోలీసులకు అప్పజెప్పాలి అని ముఖర్జీ గారు అంటారు సారీ ముఖర్జీ గారు ఈ ఫ్రాడ్ నాకు తెలియకుండా జరిగింది అని మహాలక్ష్మి అంటుంది అవును ఈ రోజు ఆఫీస్కి వస్తున్నారు మీకు మాత్రం మా బిజినెస్ విషయంలో జరిగిన ఫ్రాడ్ కొంచెం కూడా తెలియలేదు రెండు రోజులు ఆఫీస్కి వచ్చిన సీతకు ఈ ఫ్రాడ్ గురించి తెలిసింది ఈ సీతే మీ బండారం మొత్తం బయట పెట్టింది చదువుకొని అత్తగా మీకుండాల్సిన తెలివితేట్లు చదువుకొని ఆ సీతకున్నాయి సీతను చూసి వదిలిపెడుతున్నాను అని ముఖర్జీ గారు అనటంతో సారీ ముఖర్జీ గారు నేను అంతా కరెక్ట్ చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది మీరు ఏం చేస్తారో నాకు తెలియదు నేను చెప్పినట్టు చెయ్యాలి అని ముఖర్జీ గారు అంటారు ఏం చేయాలో చెప్పండి సార్ అని మహాలక్ష్మి అడుగుతుంది ముఖర్జీ గారు మన అందరికీ వినిపించకుండా మహాలక్ష్మికి ఏదో చెప్తూ ఉంటారు అదంతా మనకు వినిపించదు సరే ముఖర్జీ గారు మీరు చెప్పినట్టే చేస్తాను అని మహాలక్ష్మి అంటుంది రేపే ఛాలెంజ్కి ఆఖరి రోజు మహా గెలుస్తుందో సీత గెలుస్తుందో అని జనార్దన్ అంటాడు ఖచ్చితంగా సీత గెలుస్తుంది బావా అని చలపతి అంటాడు ఎలా గెలుస్తుంది అన్నయ్య మేము ఇప్పటికే చాలా చీరలు అమ్మాము మహారాంగనే మిగతా చీరలన్నీ కూడా అమ్మేస్తాము మేము గెలుస్తున్నట్టు ఇక్కడే అర్థమవుతుంది కదా అని చెప్పి అర్చన అంటుంది పొట్టేలు కొండను ఢీకొంటే పొట్టేలు తల పగులుతుంది కానీ కొండకేమన్నా అవుతుందో ఏంటి బావా అని గిరి అంటాడు ఏబీసీడీలు రాని సీత బిజినెస్లో తల పండినా మహాతో ఛాలెంజ్ చేస్తుందా మహా అంటే ఏంటో చూపిస్తుంది అని చెప్పి అంటుంది ఏంటి సీత నువ్వు ముందే ఓటమిని ఒప్పుకుంటున్నావా వాళ్ళందరూ అలా మాట్లాడుతుంటే ఏం మాట్లాడవేంటి అని రామంటాడు మాట్లాడను మాట్లాడనమా మహాలక్ష్మి అత్తయ్య వచ్చాక అన్నీ మాట్లాడుతుంది అని సీత చెప్తుంది ఇంకప్పుడే మహాలక్ష్మి వస్తూ ఉంటుంది అదిగో మహాలక్ష్మి వస్తుంది అని జనార్దన్ చెప్తాడు చల్లాయ్ నువ్వే మాట్లాడాలని సీత చెప్తుంది అని చెప్పి చలపతి చెప్తాడు చెప్పు మహా మనమే కదా రేపు బిజినెస్లో గెలిచేది అని అర్చన అంటుంది మహాలక్ష్మి ఏం మాట్లాడకపోవడంతో ఏంటి మహా రేపు బిజినెస్లో గెలిచేది మీరేనా సీత ఓడిపోతుందా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు ఇక మహాలక్ష్మి తలదించుకొని కాదు బిజినెస్లో సీత గెలిచింది నేను ఓడిపోయాను అని మహాలక్ష్మి కుటుంబ సభ్యులందరి ముందు అనౌన్స్ చేస్తుంది ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి